అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను కర్రీ చేశానండి. అందరు నార్మల్గా పెసరపప్పు మాత్రమే వండుకుంటారు, కానీ ఎర్రపప్పు పెసరపప్పు కలిపి వండిన టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్ ఇవన్నీ, కారం, ఉప్పు, ఆయిల్, పసుపు ఇవన్నీ వాటర్లో పప్పుతో సహా వేయాలండి. కాకపోతే వాటర్ కొంచెం గోరెచ్చగా అయినాక పప్పులు వేసి ఇవన్నీ వేసి అది కలపాలండి. కొంచెం అన్నీ కలవాలి. కారం, ఉప్పు అవన్నీ కలిపిన తర్వాతకి వేసి కలిపిన తర్వాతకి ఒక్క 5 మినిట్స్ తర్వాతకి అప్పుడప్పుడు చూడాలండి. ఎందుకంటే పప్పు అది గట్టిగా అయిందనుకో మళ్ళీ ఇలా అడుగుకి మాడిపోయినట్టు అనిపిస్తుంది. అందుకని అప్పుడప్పుడు కలపాలి. ఎక్కువ ఉడకబెట్టొద్దండి. ఆల్రెడీ మనం వేడి నీళ్ళలోనే వేసినాం కదా పప్పులు. అవన్నీ వేసిన తర్వాతకి ఒక 5 మినిట్స్ తర్వాత చూసి దాన్ని దింపాలండి. ఆ వేడి వేడి మీదనే లైట్గా మెల్లగా దాన్ని రుబ్బుకోవాలి. టేస్ట్ కోసం పప్పులు ఎంతైనా చప్పగా ఉంటాయి కదండి, టేస్టీగా ఉండాలి అంటే కొంచెం పుల్ల పుల్లగా ఉండాలి అని అంటే చింతపండు 2-3 రెక్కలు నానబెట్టి వేసేయాలండి, బాగుంటుంది. పిసికి పోయొద్దండి దాని చారు. చింతపండుని వేసేయాలండి నానబెట్టి, మస్తు టేస్టీగా ఉంటుంది. ఇంకా నేను తెలుసు కదండి మసాలాలు ఎక్కువ వాడను. ధనియాల పౌడర్ లైట్గా, మిరియాలు, యాలకులు అవి చిన్న చిన్న ఐటమ్స్, సోంపు ప్రతి దాంట్లో నేను వామ వేస్తానండి, టేస్టీ కోసానికి బాగుంటుంది. ఇవన్నీ వేసిన తర్వాతకి అవి బాగా మిక్స్ చేసి పక్కకు పెట్టి పోపు పెట్టుకోవాలండి. పోపులో ఇంకా రొటీన్గా జీలకర్ర, వెల్లుల్లి పేస్టు పచ్చి స్మెల్ పోయిందాక అది ఆయిల్లో ఫ్రై చేయాలండి. చేసిన తర్వాతకి ఇంగువ చెప్తామనుకున్నా మర్చిపోయినా. నాకు ఇంగువ అనేది దాని గురించి తెలియదు, మా పెద్దక్క చూపెట్టింది. ఇంగువ పప్పులో ప్రతి పప్పులో పోపుకేస్తే పప్పు చాలా టేస్టీగా ఉంటుందని. ఇంకా అప్పటి నుంచి నేను ఇంగువ వేయడం స్టార్ట్ చేసిన. అంటే అంతకుముందుకు నేను పప్పులలో ఇంగువ వేయడం నాకు తెలియదు, నేను వేయలేదు ఎప్పుడు. మా అక్క చెప్పినాక నేను వేయడం తెలుసుకున్న, వేయడం స్టార్ట్ చేసిన అండి. టేస్టీగా ఉంటుంది. పోపు పెట్టిన తర్వాతకి ఒక్కసారి అది టేస్టీ చాలా ఉందండి. మీరు ఇలా ట్రై చేయండి. ఎర్రపప్పు పెసరపప్పు, అందరూ ఎర్రపప్పు కందిపప్పు వేస్తారు, లేకపోతే సపరేట్గా ఎర్రపప్పు ఒకటి వేస్తారు, పెసరపప్పు వేస్తారు. ఈ రెండు వేస్తే కాంబినేషన్ బాగుంది. మీరు ఒకసారి ఇది చూసి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పూరీలకు బాగుంటుందండి ఈ పప్పు, చాలా వరకు పూరీలకి, రైస్కి. Thank you, bye.